హాయ్ అండి, ఈరోజు చిక్కుడుగాయ టమాటో కూర వండుతా. చిక్కుడుగాయ అయితే ఫస్ట్ చుంచుకున్న, ఇది కడిగేసుడు కాదు, చేయితోటి చుంచడమే కదా. చుంచిన సుంచి అయితే ఇవి శుభ్రంగానైతే ఒక నాలుగు సార్లు కడిగి వాటర్ వారపోసి మళ్ళీ కొన్ని మంచి వాటర్ పోసి అయితే ఈ కాయలు ఈ సుంచిన ముక్కలు ఉడికించిన. ఎందుకంటే వెనకటి వాళ్ళు ఇట్లా ఉడకబెట్టే వండుకునే వాళ్ళు చిక్కుడుకాయ కూర. అయితే అప్పుడు వాళ్ళు అయితే ఎట్లా వండిండ్రో ఈ వెనకటి వాళ్ళు, నేను కూడా ఈరోజు అట్నే వండుదామని ఫస్ట్ అయితే చిక్కుడుకాయను ఉడకబెట్టిన. ఇందులో కొంచెం ఎసరు ఉంటుంది కదా, ఈ ఎసరు కూడా పారబోయద్దు, ఎందుకంటే ఇదే కూరలో పోతా. ఈ ఉడికిన వాటర్ ఉంటే అవి పారబోస్తే విటమిన్ పోతుంది. అందుకే విటమిన్స్ పోకుండా ఈ నీళ్ళు కూడా మిగిలిన నీళ్ళు ఇందులోనే పోద్దామని. ఇదిగో కొంచెం ఉంటాయి, ఇది కూర వండినాక పోతా. ఎట్లా వండడమో చూపిస్తా, వెనకటి వాళ్ళు ఎట్లా వండిండ్రు అన్నది మీకు చూపిస్తా. ఇప్పుడు ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు నూనె పోసుకుందాము. ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ నరేసిన పోసిన నూనె, ఎందుకంటే ఎక్కువ పోయొద్దు నూనెలని, పోతలేను, కొంచెమే పోసిన. అందుకే పోసుకుంటే ఇంకా కొంచెం కూడా పోసుకోవచ్చు, కొంచెం కొంచెం తగ్గిద్దాము నూనెలని. ఈ స్పూన్ నర అయితే వేసిన. నేను వండే కూర హాఫ్ కేజీ చిక్కుడుకాయ, పావు కేజీ టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇంకా సరిపోద్ది. ఫస్ట్ అయితే ఒక నాలుగు ఐదు ఎల్లిపాయలు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ఒకటి, ఒక పది నుండి పన్నెండు దాకా పచ్చిమిర్చి, ఎందుకంటే ఎండుకారం అయ్యా అందుకే వేసిన. ఈ మిర్చి కూడా కారం ఎక్కువ లేదు కొంచెము, అందుకే వేసిన. అంత ముప్పావు కేజీ అవుతుంది కదా నేను వండే కూరగాయలు, అందుకే ఒక పన్నెండు దాకా వేసిన ఈ మిర్చి.
పసుపు వేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాము. పచ్చిమిర్చి కదా చేదవుతుంది. ఒక చెంచా పావు చెంచా వేసిన, ఎందుకంటే అంత పచ్చిమిర్చి వేసే వండుతున్నా కాబట్టి పడుతుంది అంత. ఇదంతా కూడా వేగాలి, కొద్దిసేపు దగ్గరికి రావాలి. అల్లము వెల్లుల్లి పేస్టు, ఇది మనం టమాటో వేసుకుంటున్నాం కాబట్టి వేసుకోవాలి. అట్టి చిక్కుడుకాయ వండుకుంటేనైతే వేసుకోకుండా ఏమి కాదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఇదంతా కూడా వేగాలి. ఇట్లా దగ్గరికి రావాలి, ఇదంతా వేగాలి. మిర్చి ఇంకా కొద్దిగా సేపు కూడా వేగాలి. ఈ ఉల్లిగడ్డ వేగినంత తొందరగా పచ్చిమిర్చి వేగదు, అందుకే ఇంకా కొద్దిసేపు వేగాలి. కొద్దిసేపు వేగనిద్దాము. ఇప్పుడు ఇట్లా వేగినాక టమాటో వేసుకుందాము. ఈ టమాటో పావు కేజీ అయితాయి మూడు, అందుకే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసిన. ఈ టమాటో కూడా అంత మెత్తగా అయి మెత్తబడాలి, దగ్గరికి రావాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఈ టమాటో ఇట్లా ఉడకాలి. ఇట్లా దగ్గర ఉడికినాక ఒకసారి కలుపుకొని ఈ చిక్కుడుకాయ మనం ఫస్టే ఉడకబెట్టుకున్నాం కదా, ఇది మెత్తగా ఉడికేదాకా కాదు, కొంచెము ఉడకాలి, ఒక సగం వరకు ఉడకాలి. ఇది యాభై శాతం ఉడకాలి, వందల అంతే. ఇప్పుడు ఇది ఇందులో వేసుకోవాలి. ఇదంతా కలుపుకోవాలి. ఇట్లా వండుకుంటేనైతే చాలా టేస్ట్గా ఉంటుంది. వెనకటి వాళ్ళు ఇట్నే వండుకునే వాళ్ళు పాతకాలం అప్పుడు. కొంచెం కాకరకాయ అయినా ఇట్లా ఉడకబెట్టుకొని, చిక్కుడుకాయ అయినా చెమ్మకాయలైనా ఉడకబెట్టుకొని వండుకునే వాళ్ళు అప్పుడు. ఇట్లా కాకుంటే ఈ చిక్కుడుకాయ ఎక్కువ ముదరలే. ఇది ఒకసారి అంతా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకొని అంతా కలుపుకున్నాక మనం చిక్కుడుకాయ ఉడికించుకున్నాం కదా, ఉడికించుకోగా కొంచెం వాటర్ ఉన్నాయి, ఈ వాటర్ ఇందులోనే వేసుకుందాము. ఒక చిన్న టీ గ్లాస్ కంటే తక్కువనే అవుతాయి, వేస్ట్గా వారబోయద్దు అవి, ఎందుకంటే చిక్కుడుకాయ ఉడికింది కదా. ఇట్లా ఏంటంటే విటమిన్ ఉంటుంది, ఆ వాటర్ వారబోయద్దు. ఇప్పుడు కొద్దిసేపు ఉడికించుకుందాం దీన్ని, ఎందుకంటే ఈ చిక్కుడుకాయ అప్పుడే ఉడకలే కదా. ఇప్పుడు కొద్దిసేపు చిక్కుడుకాయ ఉడికి ఇది ఉడికితే కొద్దిసేపు ఈ చిక్కుడుకాయ ఉడుకుతుంది, ఈ టమాటో ఇదంతా కూడా కలిసి ఉడుకుతుంది. కలిసి ఉడికినప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మూత పెట్టుకొని ఇదంతా ఉడికించుకుందాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొంచెం అంటే కొంచెం ఏం కాదండి, చాలా వేసిన అలవాటు అయిపోయింది కొంచెం అనడం. కొద్దిసేపు ఈ కొత్తిమీర వేసినాక ఉడికియాలి, ఉడికి ఉడకనియాలి.
ఇంకా కొద్దిసేపు ఉడకాలి ఈ కూర. అసలే సూపు లే ఉండద్దు, సూపు లేకుండా ఉడకాలి. ఇంకా ఈ చిక్కుడుకాయ కూడా ఉడకలే, ఎందుకంటే కొద్దిసేపు ఉడికిచ్చినాం కదా అప్పుడు. ఇంకా కొద్దిసేపు ఉడకాలి, కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇట్లా ఉడికితే సరిపోద్ది. ఇలా సూపు లేకుండా ఇట్లా దగ్గర ఉడకాలి చిక్కుడుకాయ. ఎసరెసరు ఉంటే బాగుండదు చిక్కుడుకాయ కూర. అంతా ఇట్లా కలిసి ఉడకాలి. చిక్కుడుకాయ కూర ఇట్లా వండడం మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూసినప్పుడే మీకు తెలుస్తుంది నేను ఎట్లా వండింది అన్నది. ఇట్లా వండుకుంటేనైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అయితే ఇట్లనే వండుకునే వాళ్ళు, ఇట్లా ఉడకబెట్టుకొని ఇట్లా దగ్గర వండుకునే వాళ్ళు చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం వేసుకుంటే సరిపోద్ది, సరిపోని అన్నం తినచ్చు మనము, అంత టేస్ట్గా ఉంటుంది ఈ చిక్కుడుకాయ టమాటా కూర. చూసారు కదా వండడం, ఇట్లా వండుకుంటే సరిపోద్ది. ఇది సింపుల్గా వండుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా వండుకోవచ్చు. ఇట్లా మీరు కూడా ఎవరికన్నా ఇట్లా వండుకోవాలనిపిస్తే వండుకోండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.